దేవునికి స్తోత్రం. మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనం నిత్యము నిలిచేది అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహము యేసయ్యా, నాలో ఉండేది నీ ప్రేమే యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహము యేసయ్యా, నాలో ఉండేది నీ ప్రేమే యేసయ్యా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. మంటి పురుగునైనా నన్ను ఎన్నుకుంటివి, విలువలేని నా బ్రతుకునకు ప్రేమ పంచినావు. మంటి పురుగునైనా నన్ను ఎన్నుకుంటివి, విలువలేని నా బ్రతుకునకు ప్రేమ పంచినావు. నీకెవరు సాటేరారయా, నీకంటే లోకంలో గనులెవరేసయ్యా. నీకెవరు సాటేరారయా, నీకంటే లోకంలో గనులెవరేసయ్యా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహము యేసయ్యా, నాలో ఉండేది నీ ప్రేమే యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహము యేసయ్యా, నాలో ఉండేది నీ ప్రేమే యేసయ్యా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. ఈ లోక స్నేహాలన్నీ మోసమే కదా, అలరించే అందాలన్నీ వ్యర్థమే కదా. ఈ లోక స్నేహాలన్నీ మోసమే కదా, అలరించే అందాలన్నీ వ్యర్థమే కదా. నిజమైన స్నేహము నీదయ్యా, నీ స్నేహం లేకుంటే నా బ్రతుకే వ్యర్థమయ్యా. నిజమైన స్నేహం నీదయా, నీ స్నేహం లేకుంటే నా బ్రతుకే వ్యర్థమయ్యా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నాలో ఉండేది నీ ప్రేమే యేసయ్యా, నాతో ఉండేది నీ స్నేహం యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహము యేసయ్యా, నాలో ఉండేది నీ ప్రేమే యేసయ్యా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నీకెవరు సాటేరారయ్యా, నీకంటే లోకంలో గనులెవరేసయ్యా. నిజమైన స్నేహము నీదయ్యా, నీ స్నేహం లేకుంటే నా బ్రతుకే వ్యర్థమయ్యా. నీ స్నేహం లేకుంటే నా బ్రతుకే వ్యర్థమయ్యా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును కాక. Thank you friends. మీరు నన్ను ఆదరిస్తున్న విధానమునకు మీకు వందనములు, స్తోత్రములు. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you. గొప్ప ప్రేమను చూపించును కాక. ఆమేన్.